Y.S.R. జిల్లా వేంపల్లిలో నూతనంగా నిర్మించిన ఆర్టీసీ బస్టాండ్ను M.L.C. Bhumireddy Ramgopal రెడ్డి అధికారులతో కలిసి పరిశీలించారు. వేసవి కాలం ఎండల తీవ్రత దృష్ట్యా ఈ బస్టాండును తాత్కాలికంగా ప్రారంభిస్తున్నట్లు M.L.C. తెలిపారు. దాదాపు 90% పనులు పూర్తి కాగా మిగిలిన పనుల్ని త్వరలో పూర్తి చేస్తామని చెప్పారు.
దాదాపు 84 బస్సులు వేంపల్లె పట్టణం మీదుగా ఈ బస్టాండ్కి వచ్చి పోవడం జరుగుతుంది. ఇటీవల దాదాపు 2 నెలల క్రితం ఈ బస్టాండు పూర్తి చేయడం జరిగింది. కొన్ని చిన్న చిన్న మరమ్మతులుంటే ఇటీవలనే పూర్తి చేయడం జరిగింది. వేసవికాలం వచ్చినందున ప్రయాణికులు కూడా ఎండల్లో నిలబడిపోయి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా బస్సులను తాత్కాలికంగా లోపలికి తీసుకొని వచ్చేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ తాగేదానికి ఆర్ఓ వాటర్ ప్లాంట్ లేదని చెప్పి మన ఆర్టీసీ అధికారులు చెప్పడం జరిగింది. త్వరలోనే అంటే ప్రభుత్వానికి సంబంధం లేకుండా దాతల సహాయ సహకారాలతో ఏర్పాటు చేసేదానికి చర్యలు తీసుకుంటా దానికి పూర్తిగా నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా మీకు వివరంగా తెలియజేస్తాను.